తెలంగాణ రాష్ట్రంలో చేయబోయేది రాజకీయ పోరాటమే. రాజ్యాధికారాన్ని మనం సాధించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయం గురించే ఎక్కువ చర్చించాలి. రాజకీయాల్లో బీసీ సమాజాన్ని ఎట్లా ప్రభావితం చేయాలి, ఎట్లా ఇన్వాల్వ్ చేయాలి, ఎట్లా ఓటు వేయించుకోవాలి, అసలు రాజకీయ పార్టీల యొక్క స్వరూపం ఏ విధంగా ఉండాలి అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో జాతీయ కాంగ్రెస్ పార్టీ స్థాపించబడ్డది. దీన్ని స్థాపించిన వాళ్ళందరూ కూడా బాంబేలో మొదటి సెషన్ జరిగినప్పుడు తొంభై శాతం బ్రాహ్మణ వర్గాల నుంచే ప్రతినిధులుగా జాతీయ కాంగ్రెస్లో పాల్గొన్నారు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో. అంటే బ్రిటిష్ వాళ్ళను పారదోలితే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి రాజ్యాధికారాన్ని ఈ బ్రాహ్మణ బనియా వర్గాలు చేజిక్కించుకోవడానికి అప్పుడు బాగా ఈ భారతదేశంలో అప్పటికే అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు, పత్రికలు స్థాపించినటువంటి వాళ్ళు వాళ్ళే కాబట్టి బ్రిటిష్ వాళ్ళని ఎలగొడితే వాళ్ళ అధికారాన్ని వీళ్ళు చేజిక్కించుకొని మళ్ళీ భారతదేశంలో ఈ ప్రజానీకాన్ని పరిపాలించవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు స్వాతంత్ర పోరాటాన్ని మొదలు పెట్టడం జరిగింది. దీన్ని ప్రారంభించిన కాలంలోనే ముస్లిం సమాజము అప్పటికే ప్రభావితమై ఉంది. ముస్లిం సమాజానికి ముఖ్య నాయకుడిగా సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అనే వ్యక్తి గ్రహించడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది తర్వాత ఈ దేశంలో పార్లమెంటరీ వ్యవస్థ అంటే ఎన్నికలు జరిపి, పార్టీల ద్వారా ఎన్నికలు జరిపి చట్టం ముందు అందరూ సమానమే, మొత్తం ప్రజాస్వామ్యాన్ని ఇంట్రడ్యూస్ చేయాలని బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే అనుకున్నారో ఓటు హక్కు ద్వారా లేకపోతే నామినేటెడ్ ద్వారా లేకపోతే అనేక పద్ధతులను ప్రవేశపెట్టడం జరిగిందో అప్పుడు ఈ సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అనే వ్యక్తి ఏం మాట్లాడాడనంటే, అసలు భారతదేశము ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఒకే రకంగా లేరు, ఇది నిచ్చెన మెట్ల వ్యవస్థ. పై స్థాయిలో ఉన్న బ్రాహ్మణులు బనియా లేకపోతే శూద్ర అగ్ర కులాల్లో కమ్మ, రెడ్డి ఇలాంటి సెక్షన్స్ అన్ని కూడా ఒకదాని కింద ఒకటి ఉన్నాయి. కింది కులాలు అయితే ఇంకా అసలు మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ముస్లిం సమాజం అయితే టెన్ పర్సెంటే ఉన్నాం. మీరు ప్రజాస్వామ్యాన్ని అమలు చేస్తే భారతదేశంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు అసెంబ్లీలను ప్రవేశపెడితే ఈ పై స్థాయి పై పొరలో ఉన్నటువంటి బ్రాహ్మణులే, తెలివైన బెంగాల్ బ్రాహ్మణులే తన్నుకొని పోతారు. ఈ కింది కులాలందరూ నష్టపోతారు. మా ముస్లింలు పది శాతమే ఉన్నాం కాబట్టి మేము గెలవలేము, మాకు ఈ పార్లమెంటరీ వ్యవస్థ, ఈ ప్రజాస్వామ్యం పనికిరాదు అనేది ఆయన గట్టి ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. బలహీన వర్గాలకు ఒక రకంగా, ముస్లింలకు ఒక రకంగా, గొంతర్ల వారీగా ఉండాలి తప్ప వేరే రకంగా ఉండటానికి వీల్లేదని చెప్పడం జరిగింది. దాన్ని ఆధారంగా చేసుకుని ముస్లిం లీగ్ను పంతొమ్మిది వందల ఆరులో ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ఎలైట్ సెక్షన్స్ ప్రారంభించడం జరిగింది. జాతీయ కాంగ్రెస్ అంతా బ్రాహ్మణులది కాబట్టి, పెద్ద కులస్తులది కాబట్టి మనకు దాంట్లో స్థానం ఉండదు, ఫలితాలన్నీ వాళ్ళే కొల్లగొట్టుకుని పోతారని ముస్లిం లీగ్ను స్థాపించాలని చెప్పి బ్రిటిష్ వాళ్ళతోటి మొత్తం ఏంటంటే అవినాభావ సంబంధం పెట్టుకోవాలని ముస్లిం లీగ్ను స్థాపించడం జరిగింది. భారతదేశ చరిత్రలోనే మొదటిసారిగా పంతొమ్మిది వందల తొమ్మిదిలో మింటో మార్లే రిఫార్మ్స్ అనే దాన్ని అమలు చేయడం జరిగింది. అంటే ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలను కేటాయిస్తూ వాళ్ళు వాళ్ళు సపరేట్గా గెలవడానికి ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం భారతదేశంలో కల్పించబడ్డది. భారతదేశంలో మొదటిసారిగా ముస్లింల వల్లనే ఈ ప్రత్యేక ఎన్నికల నియోజకవర్గాలు రిజర్వేషన్ సిస్టమ్ అనేది భారతదేశంలో ఏర్పడింది. పంతొమ్మిది వందల పదహారులో పెట్టినటువంటి నాన్ బ్రాహ్మణులు అందరు కలిసి ఏ పార్టీ పెట్టుకున్నారు? జస్టిస్ పార్టీ. అంటే న్యాయం, మాకు న్యాయం కోరుతున్నాం మేము, మాకు అధికారం లేదు అని జస్టిస్ పార్టీ పేరే జస్టిస్ పార్టీ. కాబట్టి ఆ విధంగా జస్టిస్ పార్టీ బ్రిటిష్ కాలంలోనే పంతొమ్మిది వందల ఇరవైలోనే భారతదేశంలోనే ఒక బహుజన ప్రభుత్వం, ఇప్పుడు ఏదైతే కాన్షీరామ్ గారు ఉత్తరప్రదేశ్ లో మాయావతి ప్రభుత్వం ఏర్పడితే ఎంత సంచలనమైందో ఆ రోజులలో పంతొమ్మిది వందల ఇరవైలో ఏర్పడితే అంత సంచలనం, మొత్తం దేశంలోనే ఒక పెద్ద చర్చ, ఒక బహుజన ప్రభుత్వమే. కాబట్టి కమ్మ, రెడ్లు, ఎక్కడెక్కడ బీసీలు, ఎస్సీలు వీళ్ళంతా కూడా ఎమ్మెల్యేలుగా గెలిచి ఒక పెద్ద సంచలనం జరిగింది. ఆ విధంగా పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు కూడా రిజర్వేషన్లు అమలవుతూ అక్కడ కంటిన్యూ ఏంటిది అని అంటే అక్కడ బహుజనులే ఏంటిది అని అంటే బీసీలే, నాన్ బ్రాహ్మణ్, కొంతకాలం నాన్ బ్రాహ్మణ్స్ అయ్యారు. మళ్ళీ డిఎంకే పార్టీ డీకే నుంచి ఏంటిది అని అంటే పెరియార్ రామస్వామి ద్రవిడ కజగము అనే ఒక సంస్థను పెట్టడం జరిగింది. ఆయన కాంగ్రెస్ నాయకుడే. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి డీకే అనే ఒక సంస్థను పెడితే ఆ డీకే నుంచి వచ్చినటువంటి తర్ఫీదు పొందినటువంటి వ్యక్తి అన్నాదురై. అన్నాదురై వీళ్ళంతా కూడా కలిసి ఏంటిది అని అంటే డిఎంకే పార్టీని పెట్టడం జరిగింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల నలభై నాలుగులో డిఎంకే అనే పార్టీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పడింది. పంతొమ్మిది వందల అరవై వచ్చేటప్పటికి ఏంటిది అని అంటే అన్నాదురై బలోపేతం అయిపోయి అరవై రెండులో మరి చాలా పెద్ద ఎత్తున మరి సీట్లను గెలిచినటువంటి పరిస్థితి ఉంది. పంతొమ్మిది వందల అరవై ఐదుకి వచ్చేటప్పటికి ఏంటిది అని అంటే అన్నాదురై ముఖ్యమంత్రి అయ్యాడు. ఏ తమిళనాడు రాష్ట్రానికే ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన మొదటి మంత్రివర్గాన్ని తమిళనాడులో ఏర్పాటు చేస్తే ఆయన మంత్రివర్గంలో ఒక బ్రాహ్మణుడు లేడు మంత్రి. అంటే బ్రాహ్మణుడు లేని మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశాడు ఆయన. మొత్తం ఒక పెద్ద చరిత్ర. డిఎంకే నుంచి ఏ డిఎంకే వచ్చినా అన్నా రామచంద్రన్ ఏంటంటే కేరళ రాష్ట్రానికి సంబంధించిన నాన్ బ్రాహ్మణుడే కాబట్టి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. వరుసగా ఏంటిది అని అంటే తమిళనాడును శాసిస్తున్నటువంటి వ్యక్తి. పంజాబ్లో యూనియనిస్ట్ పార్టీ అని పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఏర్పడింది.
ఏది కాంగ్రెస్ పార్టీకి అపోజిట్ గా యూనియనిస్ట్ పార్టీని స్థాపించినటువంటి వ్యక్తి ఒక ముస్లిం మిహాలిహి హుస్సేన్ అని. ఆయన కాంగ్రెస్ పార్టీ గాంధీ శిష్యుడు. ఇంట్లో అంతా బ్రాహ్మణుల పెత్తనము, అగ్రకులాల పెత్తనం ఉందని రాజీనామా చేశాడు. ఇంకో అతను చోటు రాము అని జాటు నాయకుడు. వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ గాంధీ శిష్యులే. వీళ్ళిద్దరు పంజాబ్లో రాజీనామా చేసి సొంత పార్టీ పెట్టారు, యూనియనిస్ట్ పార్టీ పెట్టి దాంట్లో రైతులను, బీసీలను, సిక్కు అంటరాని కులాలను, మధ్యతరగతి కులాలను మొత్తం పెట్టేసి వాళ్ళు ఎన్నికలలో దిగారు. దిగితే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగినటువంటి ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించి ముఖ్యమంత్రి అయ్యారు. మొత్తం ఏంటంటే సికిందర్ అనే వ్యక్తి ముస్లిం ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ రాష్ట్రంలో బీసీలకు మంచి మంచి పోర్ట్ఫోలియోలు ఇచ్చారు, ఎస్సీలకు పోర్ట్ఫోలియోలు ఇచ్చారు, అంటరాని సిక్కు కులాలకు పోర్ట్ఫోలియోలు అద్భుతంగా ఇచ్చి అద్భుతమైన పరిపాలన, భూ సంస్కరణలు చేశారు. ఆ ఎన్నికల్లో జవహర్లాల్ నెహ్రూ పోయి ప్రచారం చేసినా కాంగ్రెస్ పార్టీకి నాలుగు పది పదిహేను సీట్లకు మించి రాలేదు. జిన్నా పోయి పోటీ చేసినా వాళ్ళకి సీట్లు రాలేదు. అంటే బ్రాహ్మణులని బ్రాహ్మణులను మినహాయించి యూనియనిస్ట్ పార్టీ అక్కడ ఎన్నికలలో పోటీ చేసింది. అద్భుతం. నాన్ అంటే తమిళనాడులో ఒక ప్రయోగం జరిగితే అక్కడ ఇంకో రకమైన ప్రయోగం జరిగింది. కాబట్టి అద్భుతంగా పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు కూడా పంజాబ్లో యూనియనిస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చింది. స్వాతంత్రం వచ్చేంత వరకు కూడా ఆ రాష్ట్రాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించింది. మళ్ళీ పంతొమ్మిది వందల ముప్పై ఆరుకు వచ్చేటప్పటికి బెంగాల్ ప్రాంతంలో కృషికార్ ప్రజా పార్టీ అనేది ఒకటి ఏర్పడింది. ఆ కృషికార్ ప్రజా పార్టీ అక్కడ ముస్లింల కాంబినేషను, ఓబీసీల కాంబినేషను, అదేవిధంగా ఎస్సీల కాంబినేషన్. జోగేంద్రనాథ్ మండల్ అని అంబేద్కర్ శిష్యుడు, ఆయన రాజ్యాంగ సభ కూడా ఎన్నికైనటువంటి వ్యక్తి. మొత్తం అక్కడ కలిసి కృషికార్ పార్టీ అంటే అది ఎవరికి వ్యతిరేకం? భద్రలోకులు. బెంగాల్లో భద్రలోకులు అని అంటే జమీందారులు, బెంగాల్ బాబులు, బ్రాహ్మణులు, కాయస్థ, వైద్య కమ్యూనిటీ ముగ్గురు ఏంటంటే పెత్తందారి కులాలు, బాబులు అంటారు. కాంగ్రెస్ పార్టీలో వీళ్ళంతా స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళకు వ్యతిరేకంగా పోటీలో నిలబడి మొత్తం ఏంటంటే అక్కడ అధికారంలోకి వచ్చి ఒక ఆయన ఏంటంటే ఆయన ముస్లిం అతన్ని ఏంటంటే ముఖ్యమంత్రి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా వాళ్ళు నలభై రెండు వరకు, నలభై ఆరు వరకు కూడా బెంగాల్లో మొత్తం నాన్ బ్రాహ్మణుల యొక్క పరిపాలన కొనసాగింది. ఈ విధంగా స్వాతంత్రానికి పూర్వమే మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా పార్టీలను ఏర్పాటు చేసి విభిన్నమైనటువంటి కలయికతోటి అధికారంలోకి వచ్చిన చరిత్రను మనం గమనించాలి. ఇక స్వాతంత్రం వచ్చిన స్వాతంత్రానికి రాకముందే ఇంకా పొలిటికల్ పార్టీలు చెప్పుకోదలుచుకొని వస్తే పంతొమ్మిది వందల ముప్పై ఆరుకు వచ్చేటప్పటికి బాబాసాహెబ్ అంబేద్కర్ మహారాష్ట్ర ప్రాంతం బాంబే ప్రెసిడెన్సీ అని అంటాం. ఇదేమో మద్రాస్ ప్రెసిడెన్సీ, బెంగాల్ ఏమో బెంగాల్ ప్రెసిడెన్సీ.
బాంబేలేమో బాంబే ప్రెసిడెన్సీ, అన్ని రాష్ట్రాలు పెద్ద పెద్ద రాష్ట్రాలు. బాంబే ప్రెసిడెన్సీలో బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై ఆరులో ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించడం జరిగింది. అంటే బాంబే రాష్ట్రానికే పరిమితం, అది ఆల్ ఇండియా పార్టీ కాదు. దాంట్లో ఆయన రిజర్వ్డ్ స్థానాల వరకే పోటీ చేయడం జరిగింది. ఒక మూడు స్థానాలు జనరల్ చేసి మిగతా అన్ని పద్నాలుగు రిజర్వ్ స్థానాలే పోటీ చేయడం జరిగింది. పద్నాలుగు స్థానాల్లో పన్నెండు మంది ఎమ్మెల్యే సీట్లను బాబాసాహెబ్ అంబేద్కర్ గెలుపొందాడు. స్వయంగా తాను తాను పెట్టిన ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ద్వారా బాంబే నుంచి ఎమ్మెల్యేలుగా గెలుపొందినటువంటి చరిత్ర. కాబట్టి ఇద్దరు కాయస్థులు గెలుపొందారు. కాబట్టి మొత్తం బాంబే రాష్ట్రంలో మొదటిసారిగా అంటరాని కులాల నాయకత్వంలో ఒక పార్టీ ఏర్పడి గెలుపొందినటువంటి చరిత్ర కాంబినేషన్ కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ పంతొమ్మిది వందల నలభై రెండుకి వచ్చేటప్పటికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆల్ ఇండియా పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. All India Schedule Caste Federation అనే పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా మళ్ళీ ఆల్ ఇండియా లెవెల్లో అక్కడ ఐదు, అక్కడ మూడు, అక్కడ నాలుగు ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నప్పుడే గెలుపొందడం జరిగింది. మీరు తెలుసో తెలియదో, All India Schedule Caste Federation నలభై రెండులో ఏర్పడితే తెలంగాణలో పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికలలో ఇక్కడ పోటీ చేసింది హైదరాబాద్ రాష్ట్రం. అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలవలేదు. ఈ రాష్ట్రంలో All India Schedule Caste Federation ఎన్నికల్లో పోటీ చేసింది. పోటీ చేస్తే ఆరు ఎమ్మెల్యే స్థానాలు గెలిచింది. కరీంనగర్ నుంచి ఒక ఎంపీ స్థానాన్ని ఎంఆర్ కృష్ణ అని ఎంపీ స్థానం రిజర్వ్డ్ స్థానాన్ని గెలిచింది. Sircilla M L A seat, Jagtial M L A seat, Mahabubabad M L A seat, ఇంకా బళ్ళారి రాయచూరు దగ్గర అప్పుడు ఈ కర్ణాటకలో కొన్ని ప్రాంతాలు మన దాంట్లో కలిసి ఉన్నాయి. అదేవిధంగా ఇటు గుల్బర్గా ఈ ప్రాంతం నుంచి సో సోలాపూర్ కలిసి ఉంది. సోలాపూర్ నుంచి ఒక వ్యక్తి గెలుపొందారు. కాబట్టి ఐదు సీట్లు ఏంటిది అని అంటే ఎమ్మెల్యేలుగా పంతొమ్మిది వందల యాభై రెండులో All India Schedule Caste Federation తరఫున గెలుపొందడం జరిగింది. నలభై రెండులో viceroy council member Babasaheb Ambedkar, viceroy council member అంటే మినిస్టరే, లేబర్ మినిస్టర్ అయ్యాడు. బ్రిటిష్ వాళ్ళ మంత్రివర్గంలో లేబర్ మినిస్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే పొలిటికల్ కాంబినేషన్ లో మొత్తం పరిస్థితులను అనుకూలంగా మొత్తం రాబట్టుకొని ప్రయోజనాలను పొందుతూ మొత్తం ఏంటంటే నిలదొక్కున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయే నాటికి పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడులో కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గం నుంచి రాజీనామా చేసి మళ్ళీ రిపబ్లికన్ పార్టీ పెట్టాలి అంటే మొదటిదేమో ఈ రాష్ట్ర పార్టీ, రెండోదేమో ఆల్ ఇండియా పార్టీ, అప్పుడేమో కేవలం షెడ్యూల్ క్యాస్ట్ ఫెడరేషన్ సంబంధించిన ఎనిమిది వందల కులాలకు ప్రాతినిధ్యం ఇచ్చే పార్టీ, ఇక షెడ్యూల్ క్యాస్ట్ అని పెట్టకుండా జనరల్ గా పెట్టాలని అమెరికా టైప్ ఉన్నటువంటి రిపబ్లికన్ పార్టీ అనే పేరుతోటి ఆ పార్టీ పేరుతోటి ఇక్కడ ఆయన పార్టీ స్థాపించడానికి పేరు, మేనిఫెస్టో అంత ఖరారు చేయడం జరిగింది. కానీ చివరిలో చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత రిపబ్లికన్ పార్టీని అనౌన్స్ చేశారు ఆయన శిష్యులు. తర్వాత చాలా చోట్ల ఎమ్మెల్యే ఎంపీ సీట్లు కూడా గెలుపొందడం జరిగింది. తర్వాత అది మూడు ముక్కలు, నాలుగు ముక్కలు, ఐదు, ఆరు, ఏడు, పది దాకా కూడా గ్రూపులు గ్రూపులుగా చీలిపోయి ఆ విధంగా ఏంటిది అని అంటే రిపబ్లికన్ పార్టీ పేరుతోటి ఇప్పుడు ఆరు ఏడు ఎనిమిది పార్టీలు భారతదేశంలో కొనసాగుతున్నాయి. కాబట్టి ఇది మొత్తం ఏంటంటే మహారాష్ట్ర ప్రాంతంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన నేపథ్యానికి సంబంధించినటువంటిది. ఇక మళ్ళీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏంటిది అని అంటే మొత్తం భారతదేశంలో మొదటిసారిగా మళ్ళీ కాన్షీరామ్ గారు మళ్ళీ ఒకవైపు డిఎంకే అధికారంలోకి వచ్చింది స్వాతంత్రం వచ్చిన తర్వాత. రెండవది ఏంటిది అని అంటే కాన్షీరామ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి ఫార్ములా, ఇతర రాష్ట్రాల్లో చూసినటువంటి ఫార్ములా స్వయంగా అధ్యయనం చేసి సొంత ఎత్తుగడలు వేసి ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. దానికి వెన్నుదన్నుగా ఉద్యోగస్తులను పాంసెప్ అనే సంస్థను ఉపయోగించడం జరిగింది. టిఎస్ ఫోర్ అనే సంస్థను స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పార్టీ స్థాపిస్తే ఎనభై ఐదులో ఎన్నికలు వస్తే ఉత్తర భారతదేశంలో, మధ్యప్రదేశ్లో కొన్ని, హర్యానాలో కొన్ని, ఉత్తరప్రదేశ్లో పోటీ చేస్తే రెండు వేల ఓట్లు మూడు వేల ఓట్లే వచ్చాయి మొదటిసారిగా. అయినా కానీ వెనకడుగు వేయకుండా మొత్తం ఏంటంటే సైకిల్ యాత్రలు పెట్టి ఓటు ఒక ఓటు ఒక నోటు అనే నినాదం, ఓటమారా రాజ్ కుమారా నైచలేగా నైచలేగా అనే ఒక నినాదం, మొత్తం ఏంటంటే ఒక సంచలనం ఆయన ఇచ్చినటువంటి నినాదాలు, చేసినటువంటి ప్రయోగాలు మనమందరం కూడా కళ్ళారా చూసినటువంటి వాళ్ళమే. ఆ సమయంలో కాన్షీరామ్ గారు ఉద్యమం చేస్తూ ఓటు బ్యాంకును కుప్పనూపుతున్నటువంటి కాలంలో మనమంతా డిగ్రీ చేసే వాళ్ళను, ఎంఏ చేసే వాళ్ళను ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మేమందరం కూడా ఏంటిది అని అంటే ఆ మూమెంట్ లో భాగంగానే కాన్షీరామ్ గారిని బొజ్జా తారకం గారు, why Shankar Goud, BSA Swamy, Sundarayya Yadav, నేను అందరం కలిసి ఏంటిది అని అంటే ఇరవై నాలుగు మందిని ఢిల్లీకి వెళ్ళి కాన్షీరామ్ గారిని ఇక్కడ పార్టీ పెట్టాలని అడిగి, ముందు ఆయన్ని పార్టీ పెట్టాలి అని అంటే ముందు టూర్ చేస్తాం, మీటింగులు పెట్టమని చెప్తే మేమంతా కూడా మీటింగులు పెట్టడం జరిగింది. తర్వాత నిజాం కాలేజీలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జూన్ ఫోర్త్ నాడు ఆంధ్రప్రదేశ్ శాఖను, బిఎస్పి శాఖని ఇక్కడ ఆవిర్భావం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మొత్తం ఏంటంటే ఎనభై తొమ్మిదిలో ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు అప్పటికే ఉత్తరప్రదేశ్లో రిజల్ట్ రావడం మొదలుపెట్టింది. ఎనభై తొమ్మిదిలో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉత్తరప్రదేశ్లో గెలుపొందినటువంటి చరిత్ర. రెండు రెండు ఎంపీలు ఉత్తరప్రదేశ్లో గెలిచాడు, ఒకటేమో పంజాబ్ నుంచి గెలుపొందడం జరిగింది. ముగ్గురు ఎంపీలు, పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలుపొందినటువంటి పరిస్థితి. కాన్షీరామ్ గారు అద్భుతంగా పెరగడానికి కారణం నేను అందులో ఉండి చూసింది ఏంటంటే ఇది కూడా మనకు ఉపయోగపడాలి. ఆయన ముందు ఉద్యోగస్తులతోటి మొత్తం ఏంటంటే పే బ్యాక్ సొసైటీ అంటే మనం ఉద్యోగస్తులుగా ఉన్న వాళ్ళము మన సమాజానికి త్యాగం చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఇంటలెక్చువల్స్ అందరినీ కూడా తయారు చేయడం జరిగింది. ఆయన ఇంకొక ఎత్తుగడ ఏంటిది అని అంటే బై ఎలక్షన్లను చాలా చాకచక్యంగా ఉపయోగించుకున్నాడు.
పార్టీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పెడితే ఎనభై ఆరులో యూపీలో బిజ్నూర్లో ఒక బై ఎలక్షన్ వచ్చింది, ఎంపీ బై ఎలక్షన్. మాయావతి అనే ఒక చిన్న అమ్మాయిని ఎల్ఎల్పి చేసిన మాతో పాటు మేమందరం కాన్షీరామ్ గారి దగ్గర కూర్చుంటే చిన్న అమ్మాయిగా వచ్చి కూర్చునే అమ్మాయి, ఆమె తీసుకొని పోయి యూపీ ఆమె కాబట్టి ఆమె మొత్తం ముందు పెట్టి బిజ్నూర్లో పోటీ పెట్టడం జరిగింది. అంతకుముందు ఎనభై ఐదులో పోటీ చేసినప్పుడు అక్కడ రెండున్నర వేలు ఓట్లే వచ్చాయి. కానీ ఎనభై ఆరులో కాన్షీరామ్ గారు తన శక్తినంతా రాష్ట్రంలో ఉన్న క్యాడర్ అంతా కూడా అక్కడ డంపు చేసి ఎన్నికలలో పోటీ చేస్తే ఎనభై ఆరు వేలు వచ్చాయి. మళ్ళీ ఒక సంవత్సరం కాగానే ఎనభై ఎనిమిదిలో హరిద్వార్లో ఒక బై ఎలక్షన్ వచ్చింది, ఎంపీ ఎలక్షనే ఎనభై ఎనిమిదిలో. మళ్ళీ ఇదే మాయావతిని తీసుకొని పోయి హరిద్వార్ ఎంపీ ఎలక్షన్ కు పోటీ పెట్టడం జరిగింది. మళ్ళీ మొత్తం స్టేట్ లో ఉన్న క్యాడర్ అంతా అక్కడికి డంపు చేసి మళ్ళీ పనిచేస్తే ఒక లక్ష ముప్పై మూడు వేల ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ గెలిచింది. మీరా కుమార్ అని ఇప్పుడు స్పీకర్ గా మొన్నటిదాకా చేసిన ఆమె గెలిచింది. ఎన్ని? పదమూడు వేల ఓట్లతోటి గెలుపొందింది ఆమె. పదమూడు వేలతోటి గెలుపొందగానే యూపీలో మొత్తం సంచలనం, పేపర్లన్నీ ఇంకేముంది, ఎవరో కాన్షీరామ్ గారట మొత్తం ఏంటంటే ఇక్కడ దళితుల పార్టీ, బీసీల పార్టీ ఒకటి కాంబినేషన్ తోటి వచ్చింది అని హెడ్ హెడ్లైన్స్ వేసేటప్పటికి ఒక చిన్న అంటే ఒక ఉప ఎన్నికలలో శక్తిని అంతా కూడా తీసి ఓటు బ్యాంకును పెంచుకుంటే రాష్ట్రం అంతా ఒకే రకంగా అయిపోయిందిగా. కాన్షీరామ్ గారికి ప్రతి నియోజకవర్గంలో కూడా లక్ష లక్షన్నర ఓట్లు ఉన్నాయి. ఇది ఒక శక్తిగా ఎదిగింది, రాబోయే కాలంలో ఇది అధికారంలోకి వస్తుందని టీవీలు, రేడియోలు, పత్రికలన్నీ మొత్తం ప్రచార హోరును సాగించడం జరిగింది. దానితో ఏమైంది అని అంటే కింద ఉన్న పార్టీ ఒక్కసారి జంపు చేసేసింది. అంటే పార్టీని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి అని అంటే చిన్న చిన్న టెక్నిక్స్ తోటే మనం కనుక యూటిలైజ్ చేస్తే ఎక్కడికో వెళ్ళిపోయే టెక్నిక్స్ కాన్షీరామ్ గారు అద్భుతంగా ఉపయోగించడం జరిగింది. కాన్షీరామ్ గారు ఏమనేవాళ్ళు అని అంటే అసలు ఎస్సీ ఎస్టీలకైతే కుంటోడో గుడ్డోడో ఎవడో ఒకడు రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి గెలిచి అందులోకి వెళ్తున్నారు. కానీ బీసీలకు అసలు గాఢాంధకారం, అసలు బీసీలకు ఏ రాజకీయ రిజర్వేషన్లు లేని బీసీల యొక్క ఎమ్మెల్యే ఎంపీ స్థానాలను అగ్రవర్ణాలు తన్నుకొని పోతున్నాయి. బీసీలకు దక్కాల్సిన సీట్లన్నీ కూడా మొత్తం అగ్రకులాలు కొల్లగొట్టుకపోతున్నాయి. కాబట్టి బీసీలే ఈ వ్యవస్థలో ఎక్కువ నష్టపోతున్నారు. ఈ బహుజన్ సమాజ్ పార్టీ బీసీలకే ఎక్కువ ఉపయోగపడుతుంది. బీసీలను లిబరేట్ చేయాలి, మనం ఎస్సీలను త్యాగం చేయాలి మన సోదరులు అని పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆ కాలంలోనే మీకు తెలుసో తెలియదో మండల్ కమిషన్ బీబీసీకి అమలు చేయడానికి కారణం కాన్షీరామ్ గారే. మండల్ కమిషన్ లాగు కరో వర్నా కుర్సీ ఖాళీ కరో అనే నినాదంతో దేశమంతా హోరెత్తించి పెద్ద ఉద్యమాలు చేశారు. మేమందరం నలభై ఎనిమిది రోజులు బోట్స్ క్లబ్ దగ్గర శంకరు, సూర్యప్రకాష్, నేను, సుందరయ్య గారు అందరం పోయి నలభై ఎనిమిది రోజులు బోట్స్ క్లబ్ లో అక్కడే తిని, అక్కడే రొట్టెలు తిని, అక్కడే పండుకొని పోరాటం చేశాం. అప్పుడు దేవిలాల్ బీపీసీకి ఎనభై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిర్రు జనతా దళ్. రెండేళ్లకి అందులో చీలికలు వస్తే దేవిలాల్ ఉప ప్రధానమంత్రికి రాజీనామా చేసి బయటకు వచ్చిండు. బయటకు వస్తే ఈయన తెలివైన పరుడు కాన్షీరామ్ గారు వెంటనే దేవిలాల్ కలిసి మీ జాట్లు కూడా మండల్ కమిషన్ లో కొన్ని ఉపకులాలు ఉన్నాయి, మీకు కూడా లాభం కలుగుతుంది, ఇద్దరం కలిసి మొత్తం కలిసి నార్త్ ఇండియా అంతా తిరుగుదామని దేవిలాల్ తోటి కూర్చొని ఒప్పందం చేసుకొని ఇక రోడ్డు మీదకి ఎక్కారు. రోడ్డు మీదకి ఎక్కే క్రమంలోనే ఆగస్టు తొమ్మిదవ తేదీన మీటింగ్ పెడదాం, ఢిల్లీలో మొత్తం ఢిల్లీనంతా కదలనీయకుండా చేద్దాం, స్తంభింపజేద్దాం, బహిరంగ సభకు పిలిపివ్వడం జరిగింది ఆగస్టు తొమ్మిదవ తేదీన. ఈ పిలిపియడంతో మొత్తం బీపీసీకు దగ్గర ఎవరున్నారు? శరద్ యాదవ్, రామ్విలాస్ పాస్వాన్. ఇంకేముంది, దేవిలాల్ కాన్షీరామ్ గారు కలిస్తే నార్త్ ఇండియా అంతా చమాస్, మొత్తం దేవిలాల్ జాట్ కులస్తులు. ఇక అసలు మొత్తం సంచలనం అయిపోతుంది, వాళ్ళంతా పెద్ద ఎత్తున మూమెంటే మారిపోతుంది. వాళ్ళంతా తిరిగినాక మనం అమలు చేసేదానికంటే ఆ మండల్ కమిషన్ మనమే ముందునే అమలు చేసేస్తే మనకే ఆ పేరు వస్తుందని వెంటనే వాళ్ళు ఎప్పుడైతే ఆగస్టు తొమ్మిది ప్రకటించడం జరిగిందో, వీళ్ళు ఆగస్టు ఏడవ తేదీనే మండల్ కమిషన్ బయటికి తీసి దుమ్ము దులిపి అమలు చేస్తున్నామని బీపీసీకు జీవో ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరి వల్ల కాన్షీరామ్ గారు మండల్ కమిషన్ గురించి పోరాటం చేయడం వల్ల ఇవాళ ఏంటిది అని అంటే బీపీ బీపీసీకి కూడా ఉదార స్వభావుడే కాబట్టి ఆయన కూడా ఏంటిది అని అంటే లాభం కలుగుతుంది. అందులో రామ్విలాస్ పాస్వాన్, శరద్ యాదవ్, అంతకుముందు చౌదరి బ్రహ్మప్రకాష్ యాదవ్, కర్పూరి ఠాకూర్, అదేవిధంగా ములాయం సింగ్ యాదవ్, వీళ్ళంతా పార్లమెంటులో మండల్ కమిషన్ అమలు చేయాలని పోరాటం చేసినటువంటి వాళ్ళే. ఒకవైపు కాన్షీరామ్ గారు, ఒకవైపు జనతా పార్టీ, జనతాదళంలో ఉన్నటువంటి బీసీ నాయకులు కర్పూరి ఠాకూర్, అదేవిధంగా వీరమణి, వీళ్ళంతా కూడా పోరాటం చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ విధంగా చేయడం వల్ల అద్భుతమైనటువంటి మార్పులు వచ్చి ఇవాళ మండల్ కమిషన్ అమలు వల్ల సెంట్రల్లో ఇరవై ఏడు శాతం మనకు అమల్లోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ రాజకీయ ఎత్తుగడలే. దీని యొక్క లోతు పాతులలోకి వెళ్ళి దూరి అర్థం చేసుకోవాలి, శత్రువుని ఎట్లా బలహీనం చేయాలి అనేది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పొలిటికల్ మూవ్మెంట్నే మనం ఏంటంటే క్యాప్చర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మరి తెలంగాణ రాష్ట్రంలో బహుజనులు రాజ్యాధికారంలోకి రావాలి అని అంటే బీసీలు అనేది ప్రముఖ పాత్రే. కానీ బీసీలలో యాభై శాతం ఉంటా యాభై శాతంలో ఓట్లన్నీ పోలు కావు. బీసీలలో యాభై శాతం ఉంటే ముప్పై ముప్పై ఐదు శాతమే ఓట్లు పోలవుతాయి. ముప్పై ఐదు శాతంలో కూడా కాంగ్రెస్ కు కొన్ని వేసేటోళ్ళు ఉంటారు, లేకపోతే బీఆర్ఎస్ వేసేటోళ్ళు ఉంటారు, లేకపోతే ఇంకో బీజేపీకి వేసేటోళ్ళు ఉంటారు. మనకు ఇరవై ఇరవై ఐదు శాతానికంటే మించి రావు. ఒకవేళ మనం పెద్ద ఎత్తున మన పార్టీ బలంగా తయారైనా మనకి ఇరవై ఇరవై ఐదు శాతానికి మించి రావు ఎంత గట్టిగా పనిచేసినా. కానీ మిగిలిన ఓట్లు మళ్ళీ ఎస్సీల నుంచి రావాల్సిందే, ఎస్టీల నుంచి కొన్ని రావాల్సిందే, ముస్లింల నుంచి కొన్ని రావాల్సిందే. కాబట్టి మొత్తం ఏంటంటే ఒక నలభై నలభై ఐదు శాతం ఓట్లు రావాలి. అందుకనే ఎస్సీలతోటి, ఎస్టీలతోటి, ముస్లింలతోటి సోదర భావాన్ని కొనసాగిస్తూనే మనం సొంతగా మన బీసీలను కుప్పనొప్పుకొని మన ఓటు బ్యాంకుగా తయారైతే, మనం బలపడితే మన దగ్గరికి ఎస్సీలు వస్తారు, ఎస్టీలు వస్తారు, ముస్లింలు వస్తారు. కాబట్టి ఏంటిది అని అంటే ముందుగా మన సమాజాన్ని జాగృతం చేసుకోవాలి. మన సమాజం అధికారంలోకి రావాలి అని అంటే బలమైన నాయకత్వం ఉండాలి. ఒక్క ఒక్క నారగోని లేకపోతే పది మంది పన్నెండు మంది తోటి అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఆ విధంగా ఏంటిది అని అంటే బలమైన నాయకత్వాన్ని తయారు చేసుకునే క్రమంలోనే ఏంటిది అని అంటే మనం ఆ విధంగా సిద్ధం కావాలి. రాజకీయ పార్టీ భావజాలంతో ముందుకెళ్ళాలి. ఈ విజ్ఞప్తులు, మెమోరాండాలు, కులగణనలు సమయం అంతా వృధా చేసేదానికంటే మనకు కావాల్సినంత పంట, బీసీ పంట విస్తారంగా ఉంది. దాన్ని ఉపయోగించుకొని మనం అధికారంలోకి వచ్చే విధంగా ముందుకు పోతే రాబోయే కాలం మనదే. ఈ శిక్షణా శిబిరం రాబోయే బీసీ రాజకీయ ఉద్యమానికి పునాదిగా మారాలి. కటకం నరసింహారావు గారు చాలా డైనమిక్ నాయకులు, నాకు చాలా తెలిసిన వ్యక్తి, చాలా దూసుకుపోయే వ్యక్తి. కాకపోతే యాక్సిడెంట్ కావడం వల్ల కొంత సమయం గడిచిపోయింది. చాలా మంచి అవగాహన ఉన్న వ్యక్తి. నేను అన్న ఇద్దరం కలిసి కూడా రాష్ట్రంలో పెద్ద ఎత్తున తిరగని మండలం లేదు, పెట్టని మీటింగ్ లేదు. కాబట్టి ఎన్నో ప్రయోగాలు చేశాం. బిఎస్పీలో ప్రయోగం చేశాను. ప్రజారాజ్యం పార్టీలో కనీసం కమ్మరెడ్లకు వ్యతిరేకంగా ప్రజారాజ్యం పార్టీ కాపులన్న ముందుకు వస్తే బాగుంటుంది, ఒక మార్పన్న జరుగుతుందని నేను ప్రజారాజ్యం పార్టీలోకి వెళ్ళి వంద టికెట్లు అందులో ఇప్పించాను. నారగోని పోటీ చేయలే ఎమ్మెల్యేగా, పోలిట్ బ్యూరో మెంబర్, ప్రజారాజ్యం పార్టీలో పోలిట్ బ్యూరో మెంబర్ నేను ఎమ్మెల్యేగా పోటీ చేయనని చెప్పాను. వంద సీట్లు బీసీలకి ఇవ్వమని ఒక జంప్ అవుతుందని చెప్పాను. పూలే అంబేద్కర్ బొమ్మలు అక్కడ పెట్టిస్తే ఇలా పూలే బొమ్మ ప్రజారాజ్యం పార్టీలో పూలే బొమ్మ వస్తే గల్లీ గల్లీకి గ్రామ గ్రామానికి ప్రచారం అయింది. సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే బొమ్మలను మహారాష్ట్రలో క్యాలెండర్లు తీసుకొని వచ్చి లకిడికాపూర్లో చిత్రపటాలు కట్టించి మొత్తం ఏంటంటే వర్ధంతి జయంతులు స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ అద్భుతాలు మీరంతా కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు అనుభవం ఉంది. రానున్న కాలం మనదే. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బీసీ సమాజం పరిపాలించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.